ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఇవాళ ఢిల్లీ వెళ్లనున్నారు. ఫిబ్రవరి 5న ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఆయన ప్రచారం చేయనున్నారు. బీజేపీకి మద్దతుగా తెలుగువారున్న ప్రాంతాల్లో ఆయన ప్రచారం చేయనున్నారు. దీనికి సంబంధించి నేడు ఢిల్లీలో ఆంధ్ర అసోసియేషన్తో టీడీపీ ఎంపీలు సమావేశం కానున్నారు. ఎంపీలతో కలిసి బీజేపీ తరపున చంద్రబాబు ప్రచారం చేయనున్నారు. బీజేపీ స్థానిక నేతలు ఇప్పటికే చంద్రబాబు షెడ్యూల్ ఖరారు చేశారు. ఏపీ, తెలంగాణకు చెందిన దాదాపు 6 లక్షల మంది ఓటర్లు ఢిల్లీ పరిధిలో ఉన్నారు. బీజేపీకి ఈసారి ప్రతి నియోజకవర్గంలో గెలుపు కీలకంగా మారుతోంది. ఎన్డీఏ భాగస్వామ్య పక్ష నేతగా సీఎం చంద్రబాబు ఢిల్లీ ప్రచారంలో బీజేపీ గెలుపు అవసరాన్ని వివరిస్తూ మోదీ నాయకత్వానికి మద్దతుగా ఓట్లు వేయాలని కోరనున్నారు. తాజాగా మహారాష్ట్ర ఎన్నికల్లోనూ బీజేపీ తరపున చంద్రబాబు ప్రచారం చేశారు. మరో ఎన్డీఏ మిత్రపక్షం జనసేన పార్టీకి చెందిన పవన్ కళ్యాణ్ కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారని ఊహాగానాలు వెలువడుతున్నాయి. ఢిల్లీలో దాదాపు 10 లక్షల మంది తెలుగు మాట్లాడే ఓటర్లు ఉన్నారు. చంద్రబాబు, పవన్ల ఉనికి ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో సీట్లను ప్రభావితం చేయగలదని బీజేపీ భావిస్తోంది. ఈ క్రమంలోనే ఇరువురు నేతలతో ప్రచారం చేయించేందుకు ప్రణాళికలు రచించినట్లు తెలుస్తోంది.